ఈరోజు శ్రావణ పూర్ణిమ పర్వదినంను పురస్కరించుకుని ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం తిరిగి 2:15 నుంచి సాయంత్రం వరకు అంతా శుభ సమయం ఉన్నందున రాఖీలు కట్టుకోవడం శుభకరమన్నారు కరీంనగర్ వైదిక పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస శర్మ, గంగవరం నాగేశ్వర శర్మ. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నూతన యజ్ఞోపవీత ధారణలు, నూతన ఉపకర్మలు జరుపుకోవడం శుభకరమన్నారు.
మరి శ్రావణ పౌర్ణమికి జంధ్యము ఎలా ధరించాలి, ఎప్పుడు ధరించాలి, అలాగే రాఖీ ఎప్పుడు కట్టుకోవాలి, రక్షాబంధనము అనేటువంటి సమస్య ఎదురైంది మనందరికీ కూడా. చాలామంది వాట్సాప్ సోషల్ మీడియాలో పుకార్లు లేపినారు. భద్రాతిథి భద్రా నక్షత్రం అనేటువంటిది వాస్తవానికి శాస్త్ర పరిధిలో భద్రాతిథి భద్రా నక్షత్రంలో రక్షాబంధనం కట్టుకోవద్దని ఎక్కడా లేదండి. కాకపోతే శ్రవణ నక్షత్రం 8:50 ఉదయకాలం ఉంది కనుక యజ్ఞోపవీత ధారణను 8:50 లోపల చేసుకుంటే మంచిది. తదుపరి 12:38 నుండి మధ్యాహ్నం 2:10 వరకు వర్జ్యం సంభవిస్తున్నది కనుక ఆ సమయంలో ఏ జంధ్యము కానీ రాఖీ కానీ కట్టుకోవడం చేయడం కానీ చేయకూడదు. 12:30 లోపల జంధ్యం వేసుకోవచ్చు, రాఖీ కట్టుకోవచ్చు, ఏ విధమైన అభ్యంతరం లేదండి. తదుపరి వీలు కాని వాళ్ళు 2:10 తర్వాత వర్జ్యం వెళ్ళిన తర్వాత రాఖీ కట్టుకుంటే ఎలాంటి దోషము లేదు. చాలా చక్కటి రక్షాబంధనము, అన్నకు చెల్లె, తమ్మునికి అక్క, ఈ విధంగా ఉభయ పరస్పర ప్రేమానురాగాలు కురిపించుకోవడానికి ఈ రక్షాబంధనం అనేటువంటి తోడ్పడుతుంది. పరస్పర బంధాలు అనుబంధాలు నిలుపుకొని.
ఆగస్టు 19వ తేదీ సోమవారం రోజున శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నూతన ఉపాకర్మ, నూతన యజ్ఞోపవీత ధారణలు చేసుకోవటము, జరుపుకోవటము శుభకరము. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాఖీలు కూడా కట్టుకోవచ్చును. మధ్యాహ్నం 12 నుండి 2:15 వరకు వర్జ్యం ఉన్నందున మళ్ళీ మధ్యాహ్నం 2:15 నుండి సాయంకాలం వరకు శుభ సమయమే ఉన్నందున రాఖీలు కట్టుకోవటము శుభకరము. ఆగస్టు 5వ తేదీ నుండి ఆరంభమైన మంచి రోజులు ఆగస్టు 28, 29వ తేదీ వరకు అన్ని మంచి రోజులే ఉండటంతో వివాహాది సమస్త శుభకార్యములు జరుపుకోవచ్చును.